ఉంటాను అని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాను. మీ ఆశీస్సులు ఇవ్వండి, మీకు సేవ చేసే అవకాశం కల్పించండి. అన్నారాం బాబుని గెలిపించేదానికి మీ అందరూ సిద్ధమేనా అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సిద్ధమేనా? సిద్ధమేనా? ధన్యవాదాలు. మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఇట్లే ఉండాలా. జగనన్న ఆశీస్సులతో మీరు ముందుకు వచ్చినా మీ మీద నమ్మకంతో జగనన్న మీ దగ్గరికి మీ ఆశీస్సులు కోరేదానికి పంపించినారు. మీ ఆశీస్సులు ఇచ్చి ఖచ్చితంగా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం ఇవ్వండి. నేను మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఎవరికి ఏ సమస్య వచ్చినా తప్పక మీకు అండగా నిలబడి మీ సమస్య పరిష్కరిస్తూ నియోజకవర్గ అభివృద్ధి కోసం నా శాయశక్తుల జగనన్న ఆశీస్సులతోటి ముందుకు పోబోతున్నాను అనేది కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎవరెన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా నమ్మొద్దండి. ప్రజలకు మేలు చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మోసం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేది గుర్తించండి. అన్ని అబద్ధాలే చెప్తారు, అన్ని మోసం మాటలే చెప్తారు చంద్రబాబు నాయుడు గారు. 2014 సంవత్సరంలో అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు. రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేయలే. డ్వాక్రా మహిళలు రుణమాఫీ అన్నాడు, చేయలే. బంగారం బ్యాంకులో ఉన్న బంగారం తెచ్చిస్తానడు, తెచ్చిలా. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానడు, కల్పించలా. కల్పించలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇవ్వలా. అదే జగనన్న చెప్పిన మాట నవరత్నాల ద్వారా చెప్పిన మాట చెప్పింది తూచా తప్పకుండా ప్రజలకు అండగా నిలబడ్డాడు అనేది కూడా దయచేసి గుర్తించండి. ప్రజా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ముందుకు నడిపి ప్రజలందరికీ అండగా నిలబడ్డ విషయం కూడా దయచేసి మీరందరూ గుర్తించి మోసపూరితమైనటువంటి మాటలను నమ్మకుండా జగనన్నను ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఖచ్చితంగా రెండో పర్యాయం జగనన్న ఈ ప్రజలకు సేవ చేసేదానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడు అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి తెలియపరుస్తూ, మీ అందరి ఆశీస్సులతో, ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులతోటి తప్పక మీకు సేవ చేసే అవకాశం వస్తుంది నాకు కూడా అని చెప్పేసి నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
వర్ధిల్లాలి అన్నారాంబాబు గారి నాయకత్వం. చేద్దాం. అన్నారాంబాబు.